యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చినటువంటి మన పార్టీ మన చంద్రన్న. అలాగనే సోదరులారా.
పట్టాభి అనే వ్యక్తి మీద ఇంకా కొన్ని మరీ ముందు బూతులు ఉన్నాయి, అవన్నీ పెడితే నాకే అసహ్యంగా ఉంది, అందుకే పెట్టలేదు. కానీ ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత మీకు అర్థం అవ్వాలి. మీకే కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని దయచేసి అడగండి, అయ్యా ఆయన కావాలా అలా మాట్లాడాను కాదు, ఈయన ఈయన కావాలా పుల్లారావు గారు కావాలి కొద్దిగా అడగండి దయచేసి. దయచేసి ఆయన మంచి జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మేము కూడా పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తూ ఉన్నాం. మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా ఆశీర్వదించమని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మిగతా వాళ్ళలాగేదో బలవంతం చేస్తే ఇక్కడికి వచ్చి పోటీ చేయట్లేదు. నాకు ఈ ప్రాంతం గురించి తెలుసు, ఈ ప్రజల గురించి తెలుసు, ఇక్కడ ఉన్న ప్రాజెక్టులు ఏ విధంగా ముందు తీసు తీసుకెళ్లాలని నాకు తెలుసు. తెలిసే పూర్తి అవగాహనతోనే వచ్చి పోటీ చేస్తా ఉన్నా. మీ పైన నమ్మకంతో ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నా. మీరందరూ కూడా మంచి మంచిగా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా ఈరోజు పదిహేను వేలు ప్రతి ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా పదిహేను వందలు పద్దెనిమిదేళ్లు దాటిన అందరికీ బస్సు ఫ్రీ, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, రైతు సంవత్సరానికి ఇరవై వేలు మీ ఖాతాలో వేయటం, నిరుద్యోగ భృతి మూడు వేలు, అన్నిటికీ మించి ఆరోగ్య బీమా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా మీకు ఉంటుంది, ఇన్సూరెన్స్ చేయబోతున్నారు. దానికి తోడు అన్నిటికీ మించి పేదవాడి ప్రాణాలు బలి తీసుకునే నాసిరకం మద్యం జే బ్రాండ్ ఈ రాష్ట్రంలో కనుమరుగవుతుంది జూన్ నాలుగు తర్వాత. కనుమరుగవ్వాలన్నా లేదా నాసిరకం మద్యం? పేదవాడి జీవితాలతో చెలగాటమాడుతూ జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి పేదవాడి తాలిబొట్లు తెగిపోతా ఉన్నాయి. అవునా కదా? ఎన్నో వేల మంది తాలిబొట్లు తెగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్ నాసిరకం మద్యం పేదవాడి యొక్క బలహీనతని పగలంతా కష్టపడి శ్రమపడి సంపాదించినటువంటి డబ్బు అక్కడేమో జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడేమో విడదల రజని బార్ షాపులు పెట్టి పేదవాడి కష్టాన్ని దోచేశారు. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఒకటో తారీఖు నుంచి ఈరోజు మూడో తారీఖు అవ్వతాతల ఉసురు కూడా పోసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అవ్వతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ బ్యాంకులో వేస్తాడంట. సిగ్గుండాలి కదా ఈ ముఖ్యమంత్రికి, ఏ విధంగా బ్యాంకులో వేస్తాడు?
అవ్వతాతలపై బ్యాంకులో నిలబడి ఎంతమంది చనిపోతా ఉన్నారు అంటే నీకు రోజు ఎవరో ఒకరు చనిపోతేనే కానీ నీకు నిద్ర పట్టే పరిస్థితి కనపడటం లేదు. అవ్వతాతలకు బ్యాంకులో వేసి బ్యాంకులో తొక్కిసలాట జరిగో, వడగాలి దెబ్బ తగిలో చనిపోతా ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని సంతోషపడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.